హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు మినపప్పుతో పెరుగు గారెలు చేద్దాం. ఒక డబ్బా మినపప్పు తీసుకుని 1 అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. 1 అవర్ అయిపోయిన తర్వాత 4 టైమ్స్ కడిగి గ్రైండర్లో వేసుకుని ఇడ్లీ రుబ్బు కన్నా కొంచెం గట్టిగా మెత్తగా రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే రుబ్బి పక్కన పెట్టుకున్నాను. కావాల్సిన తాలింపు సామాన్లన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. పెరుగు ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఒక ఖాళీ బౌల్ తీసుకుని అందులో పెరుగేసుకుని కవ్వం కొట్టుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత తగినంత వాటర్ వేసుకుని మళ్ళీ కొంచెం కవ్వం కొట్టుకుని తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే రుబ్బులో కూడా తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేసుకుని తాలింపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఈ మజ్జిగలో వేసుకోవాలి. కొంచెం ఒక అర స్పూను షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే పులుపు ఏమన్నా ఉంటే ఆ పులుపు కవర్ అయిపోతుంది. ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేసుకుని ఇప్పుడు చిన్న చిన్న గారెల్లాగా వేసుకుందాం. చిన్న చిన్న వేసుకుని అది బాగా ఫ్రై అయిన తర్వాత అవి డైరెక్ట్ పెరుగులో వేసుకుందాం. అంతే, రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.